అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు జ్ఞానోదయం. అరవింద, నాకు ఆఫీస్లో ఆలస్యమవుతుంది. నువ్వు బ్యాంకులో డబ్బులు తీసుకొని కరెంటు బిల్లు, టెలిఫోన్ బిల్లు కట్టకూడదా? విజయ్ ఆఫీస్కు బయలుదేరుతూ అన్నాడు. అబ్బా, మీకెన్నిసార్లు చెప్పానండి, ఏదో ఇంట్లో వండి పడేయమంటే చేస్తాను, ఈ పనులు నా వల్ల కాదు బాబు అంది భర్తకి టిఫిన్ బాక్స్ అందిస్తూ. డిగ్రీ చదివావు ఎందుకు, సడన్గా నాకేదైనా అయితే ఇబ్బంది పడతావు, నేర్చుకోమంటే నేర్చుకోవు విసుక్కుంటూ అన్నాడు విజయ్. బయలుదేరేటప్పుడు ఇలాంటి అశుభ మాటలు వద్దని ఎన్నిసార్లు చెప్పాను మీకు, కోపంగా అంది అరవింద. విజయ్ ప్రభుత్వోద్యోగి, ఇంకా 6 నెలల సర్వీస్ ఉంది. హిమాయత్ నగర్లోని ఇంటికి ఆఫీస్ దగ్గర అయ్యేసరికి కారు ఉన్న స్కూటర్ మీద వెళ్తాడు. ఆఫీస్ అయిన పావు గంటలో ఇంట్లో ఉంటాడు. విజయ్ అరవిందలకు ఇద్దరు పిల్లలు. అమ్మాయి ప్రీతి పెళ్ళయి అమెరికాలో ఉంటుంది. అబ్బాయి విశాల్, కోడలు అనూహ్య ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. కొండాపూర్లో ప్లాట్ కొనుక్కొని ఉంటున్నారు. రిటైర్ అయ్యాక కొంతకాలం ప్రీతి దగ్గరికి, ఆ తర్వాత పుణ్యక్షేత్రాలు చూడాలని, ఊటీ, మనాలి లాంటి హిల్ స్టేషన్లకు వెళ్ళాలని ఇలా రోజుకొక ప్లాన్ వేస్తూ రిటైర్మెంట్కి రోజులు లెక్క పెట్టుకుంటున్నాడు విజయ్. అరవిందకి ఇంటి పట్టున ఉండి రకరకాల వంటలు చేయడం, ఇల్లు చక్కగా పెట్టుకోవడం, శని ఆదివారాలు కొడుకు కోడలు వస్తే వాళ్ళకి ఇష్టమైన వంటలు ప్యాక్ చేసి ఇవ్వడం మహా ఇష్టం. లోపలికి వచ్చిన అరవింద వంటింట్లో అన్నీ సర్దుకుంటుంటే బెల్ మోగింది. అబ్బా, ఈయనొకరు ఎప్పుడు ఏదో మర్చిపోతారు అనుకుంటూ తలుపు తీసేసరికి పక్కింటి జానకి కనిపించింది. ఆమె భర్త కూడా విజయ్ ఆఫీస్లోనే చేస్తారు. ఇంత పొద్దునే దయగలిగిందా నా మీద? ఉండు కాఫీ తెస్తా అని వెళ్తుంటే, లేదు అరవింద, చీర మార్చుకొనిరా, మనం బయటకు వెళ్ళాలి అంది సీరియస్గా జానకి. బయటికా? విజయ్ చెప్పారా నన్ను తీసుకెళ్ళి బిల్లులు కట్టించమని నవ్వుతూ అంది అరవింద. విజయ్కి చిన్న యాక్సిడెంట్ అయిందట, మా వారు ఫోన్ చేశారు, మనం ఆసుపత్రికి వెళ్ళాలి అన్న జానకి మాటలకి కూలబడింది అరవింద. అరవిందని తీసుకుని ఆసుపత్రికి వెళ్ళేసరికి విశాల్, అనూహ్య ఏడుస్తూ చుట్టుకుపోయారు. అంతే, అరవిందకి స్పృహ తప్పిపోయింది. స్పృహ వచ్చాక మతిపోయినట్లయింది. కార్యక్రమాలు అయ్యాక రావాల్సిన డబ్బుల కోసం, కట్టవలసిన బిల్లుల కోసం విశాల్ ఇన్సూరెన్సు, క్రెడిట్ కార్డ్ అకౌంట్లు ఏ వివరాలు అడిగినా అరవింద సమాధానం ఒక్కటే, నాకేమీ తెలీదు. ప్రీతి కోప్పడితే అనూహ్య విసుక్కుంది. డిగ్రీ వరకు చదివి ఏం లాభం, ఇవాళ రేపు అందరూ అన్నీ తెలుసుకోవాలి. నిజమే, విజయ్ ఎన్నిసార్లు చెప్పినా మూర్ఖంగా నాకు అవసరం లేదు అని తీసి పారేసింది. ఇక్కడే ఉంటే కోలుకోవడం కష్టమని ప్రీతి తల్లిని 6 నెలల పాటు అమెరికా తీసుకెళ్తానని ఏర్పాట్లు చేసి తీసుకెళ్ళింది. వెళ్ళేటప్పుడు అన్నిటికీ అవసరమని అరవింద దగ్గర నుంచి పవర్ ఆఫ్ అటార్నీ తీసుకున్నాడు విశాల్. ఇల్లు తాళం వేసి జానకికి తాళం చెవులు ఇచ్చి మధ్య మధ్యలో శుభ్రం చేయించమని చెప్పింది అరవింద.
ప్రీతికి అప్పుడప్పుడు తల్లి చేత ఫోన్ చేయించమని చెప్పింది జానకి. అరవింద వెళ్ళిన మొదట్లో 1-2 సార్లు ఫోన్ చేసిందంతే. 4 నెలలు కాకుండానే వచ్చేస్తున్న తల్లిని తీసుకురావడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు విశాల్. విమానం దిగిన అరవిందకి కొడుకు విశాల్ని చూడగానే ప్రేమ ముంచుకు వచ్చింది. ఎలా ఉన్నావు నాన్న? అనూహ్య రాలేదా? ఎలా ఉంది తను అంటూ కొడుకు చుట్టూ చేతులు వేసింది. అందరం బాగున్నామమ్మా, ప్రయాణం బాగా జరిగిందా అని లగేజ్ తీసుకొని కారులో పెట్టి తల్లి ఎక్కగానే కార్ స్టార్ట్ చేశాడు. 6 నెలల తర్వాత రావడంతో ఊరిని కళ్ళ నిండా చూసుకుంటున్న అరవింద కార్ ఆగేసరికి చుట్టూ చూసి ఇదేంటి ఇక్కడికి వచ్చాము అంది. ఆ ఏరియా హిమాయత్ నగర్ కాదు, కొండాపూర్ కూడా కాదు, ఇది అత్తాపూర్ ఏరియా. మా ఫ్రెండ్ ఫ్లాట్ అమ్మా, మన ఇంటికి రిపేర్ చేయించి రంగులు వేయిస్తున్నాను, అక్కడికి వెళ్ళడానికి టైం పడుతుంది అన్నాడు ముక్తసరిగా. అలా అయితే కొండాపూర్కి వెళ్ళే వాళ్ళంగా, నువ్వు ఇంకా 2 నెలల తర్వాత వస్తావని అనుకున్నాం. ఏదో ముఖ్యమైన పని మీద మా బావమరిది భార్య మా ఇంట్లో ఉన్నారు. సడన్గా వాళ్ళని వెళ్ళమంటే బాగుండదు కదా, వాళ్ళు ఉంటే నీకు ఫ్రీగా ఉండదు. అందుకే హిమాయత్ నగర్ నుంచి సామాన్లు ఇక్కడికి తెచ్చాం. నీకు వంట సామాను, కూరలు అన్నీ ఉన్నాయి. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నీకు ఏమైనా కావాలంటే ఫోన్ చెయ్యి, తెస్తాను. నీ ఫోన్ ఇదిగో, ఈ డబ్బులు ఉంచు అని ఒక 5,000 చేతిలో పెట్టి మారు మాట లేకుండా వెళ్ళిపోయాడు విశాల్. హతాశురాలైంది అరవింద. అటు తమ ఇంటికి కాక కొడుకు ఇంటికి కాక ఎప్పుడు చూడని ఏరియాలో తనని పెట్టాడు. ఇప్పుడే కదా విమానం దిగింది, కనీసం ఇంటికి తీసుకెళ్ళి 2 రోజుల తర్వాత తేవడం కూడా కాదు. అసలు ఏమైంది, ఏం జరుగుతుంది? ప్రీతి తండ్రి ఆఫీస్ నుంచి రావాల్సిన డబ్బుల గురించి అడిగితే రాలేదన్నాడు. పెన్షన్ కూడా ఇంకా సెటిల్ అవ్వలేదన్నాడు. ఆలోచనల్లో లోపలికి వెళ్ళి తను తెచ్చుకున్న బట్టలో నుంచి వేరేవి తీసి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసింది. ఫ్రిడ్జ్ తెరిచి చూస్తే పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్, కూరలు కనిపించాయి. కొన్ని సరుకులు ప్యాకెట్లు ఉన్నాయి. ఏమిటి జీవితం, ఏమవుతుంది? విజయ్ ఉన్నన్ని రోజులు తండ్రితో గట్టిగా మాట్లాడడానికి భయపడే విశాల్ ఇలా చేశాడేమిటి? 6 నెలలు అమెరికాలో ఉందామనుకున్న తను జానకి ఫోన్తో ముందే వచ్చేసింది. ఇంతలో హ్యాండ్ బ్యాగ్లోని అమెరికా ఫోన్ మోగింది. ప్రీతి, అమ్మా నీ ఫోన్ రాలేదు, ఎంత కంగారు పడుతున్నామో తెలుసా? విశాల్కి చేస్తే చేరింది అన్నాడు అంది. జరిగిందంతా చెప్పింది అరవింద. సరే ఫోన్ పెట్టే, నేను జానకి ఆంటీతో మాట్లాడి మళ్ళీ చేస్తాను అని ఒక అరగంటకి ఫోన్ చేసి తల్లికి ఏం చేయాలో చెప్పింది. ప్రీతితో మాట్లాడాక అరవిందకి కొంత ధైర్యం వచ్చింది. కొద్దిగా పెరుగన్నం తిని పడుకుంది. లేచేసరికి తెల్లారి 4. కాసేపు ఎక్కడ ఉన్నది అర్థమవ్వలేదు. ఒకసారి జరిగింది మొత్తం గుర్తు తెచ్చుకుంది.
ఒకసారి అమెరికా ఫోన్ చూసింది. ప్రీతి చాలా మెసేజ్లు పెట్టింది. కొన్ని ఫోన్ నంబర్లు, కొన్ని పేర్లు, అడ్రస్లు పెట్టింది. విశాల్ తనకు ఇచ్చిన ఫోన్కి మిస్డ్ కాల్ కానీ మెసేజ్ కానీ లేదు. తను త్వరపడకపోతే లాభం లేదనుకొని స్నానం, టిఫిన్ చేసి టైం చూస్తే 8 అయింది. పర్సులో డబ్బులు, 2 ఫోన్లు పెట్టుకొని తలుపు తాళం వేసి బయటకు వచ్చింది. ఎదురు ఫ్లాట్లో ఒక మధ్య వయస్కురాలు బయటకు వచ్చింది. పలకరింపుగా నవ్వి, ఈ ఫ్లాట్ కూడా మాదే, మీ అబ్బాయి చెప్పాడు. అక్కడ ఫ్లాట్స్ అవ్వడానికి 2 ఏళ్ళు పడుతుందని, అప్పటి వరకు మీరు ఇక్కడే ఉంటారని అంది. తెలిసిన సంగతి అయినా అరవిందకి షాక్ తగిలింది. అమాయకంగా ఉన్న తనని విశాల్ ఎంత మోసం చేస్తున్నాడు. అవునండి, ఈ ఏరియాకి రావాలంటే ఆటో వాళ్ళకి అడ్రస్ ఏం చెప్పాలి అడిగింది. కిందకి వెళ్ళి ఆటో ఎక్కి అడ్రస్ చెప్పింది. సరిగ్గా జానకి ఇంటి ముందు దిగింది. ఎప్పుడు వచ్చావు అంటూ జానకి నవ్వుతూ స్వాగతం చెప్పింది. నిన్ననే వచ్చాను, రామ్మోహన్ గారు ఉన్నారా ఇంట్లో అంటుండగానే జానకి భర్త బయటకు వచ్చారు. ఎలా ఉన్నారమ్మా అంటూ. అరవింద, ఇల్లు పడగొట్టి ఫ్లాట్స్ కట్టడానికి పర్మిషన్ కోసం బిల్డర్ అప్లై చేశారని చెప్పి మీరిద్దరూ నాకు చాలా సాయం చేశారు. లేదంటే నా బతుకు బజార్న పడేది. చేతులు జోడించి అయోమయంగా చూస్తున్న ఆ ఇద్దరికి అసలు విషయం చెప్పింది అరవింద. నేను ఇచ్చిన పవర్ ఆఫ్ అటార్నీ ద్వారా విశాల్ ఆ ఇల్లు డెవలప్మెంట్కి తన బావమర్దికి ఇచ్చాడు. ఇద్దరు చెరో 5 ఫ్లాట్స్ తీసుకొని అమ్ముకుందామనుకున్నారు. ఆ వార్త ప్రీతికి తెలిసి నన్ను వెంటనే పంపింది. అన్నీ మీతో ఇప్పుడు మాట్లాడుతుంది. లాయర్ని కూడా తనే కాంటాక్ట్ చేసింది. మీరు నాకు తోడు రండి, ఇంకా ఆఫీస్ డబ్బులు కూడా నాకే వచ్చేట్లు చేయండి. ఎంత మోసం, కొన్ని కాగితాల మీద మీ సంతకాలు కావాల్సి వచ్చి విజయ్కి రావాల్సిన డబ్బులు ఇంకా బ్యాంకులో వేయలేదు. పెన్షన్ మాత్రం సెటిల్ చేసి అకౌంట్లో వేస్తున్నాం. ఇంటి విషయం కూడా మీకు చెప్పి చేస్తున్నాను అన్నాడు విశాల్. తల్లిని ఇలా మోసం చేయడం ఏంటి? అంత డబ్బు మనిషి అయ్యాడా? రామ్మోహన్ బాధగా అన్నాడు. ఈలోగా ప్రీతి ఫోన్ చేసి రామ్మోహన్తో చేయాల్సిన పనులు చెప్పింది. తప్పకుండా ప్రీతి, నా చేతనైన సాయం చేస్తాను అని రామ్మోహన్ మనం ముందు లాయర్ దగ్గరికి వెళ్దాం అంటూ డ్రెస్ మార్చుకోవడానికి లోపలికి వెళ్ళాడు. ఇక్కడికి వచ్చే అరవింద, ఒక్కదానివి ఏముంటావు తెలియని స్థలంలో ఆదరంగా అంది జానకి. లేదు విశాల్, నేను వాడిని నమ్మాను అనుకోవాలి. మీ ఇంటికి కాదు, నెలలో నా ఇంటికి వస్తాను స్థిరంగా అంది. విజయ్ ఎన్నోసార్లు చెప్పారు నన్ను ఫైనాన్స్ విషయాలు తెలుసుకోమని, నేనే పట్టించుకోలేదు. ఒక రకంగా అమెరికా వెళ్ళడం మంచిదయ్యింది. ప్రీతి, అల్లుడు, ఇంకా అక్కడ ఫ్రెండ్స్ నాకు ఎన్నో రకాలుగా ప్రపంచం గురించి ఎలా మనం స్వంత వాళ్ళ చేతుల్లోనూ మోసపోతామో అన్నీ చెప్పారు. బ్యాంకు, ఏటీఎం, క్రెడిట్ కార్డ్ వాడటం, ఫోన్తో డబ్బులు ఎలా తీసుకోవాలి అన్నవి ప్రీతి నేర్పించింది. ఆ జ్ఞానంతో నా ఇంటిని నేను దక్కించుకుంటాను ధైర్యంగా అంది అరవింద.
రామ్మోహన్తో కలిసి ముందుగా లాయర్ దగ్గరికి, తర్వాత విజయ్ ఆఫీస్కి, బ్యాంకుకు వెళ్ళి అంతకుముందు ఇచ్చిన పవర్ ఆఫ్ అటార్నీ చెల్లదని, రావాల్సిన పైకం తన ఖాతాలో వేయాలని ఎక్కడికక్కడ అవసరమైన అర్జీలు ఇచ్చి వచ్చింది. బ్యాంకులో ఉన్న డబ్బులు తీసుకొని ముందటి ఏటీఎం కార్డ్ క్యాన్సిల్ చేసి కొత్తది తీసుకుంది. అమెరికా నుంచి తెచ్చిన ఫోన్కి కొత్త నంబర్ తీసుకుంది. మధ్యలో జానకి వాళ్ళ ఇంట్లో భోజనం చేసిన మళ్ళీ లాయర్ దగ్గరకు వెళ్ళి ఇల్లు స్వాధీనానికి కావలసిన ఏర్పాట్లు చేశారు. అదృష్టవశాత్తు మంచి రోజులు లేవని ఇల్లు ఇంకా పడగొట్టలేదు. చుట్టూ ప్లాస్టిక్ షీట్స్ వేసి ఉంచారు. సాయంత్రం మళ్ళీ ఫ్లాట్కి వెళ్ళింది అరవింద. తల్లి తెగ ఫోన్లు చేసి విసుగుస్తుంది అనుకున్న విశాల్ ఒక్క ఫోన్ కూడా చేయకపోవడంతో తల్లి ఇంటికి వచ్చాడు. ఏమీ ఎరగనట్లు మామూలుగా పలకరించింది. టీ తాగుతావా విశాల్? మన ఇంటికి ఏ రిపేర్లు చేయిస్తున్నావు? ఏ రంగులు వేయిస్తున్నారు? రేపు ఒకసారి వెళ్దామా? తత్తరపడ్డాడు. నిన్నేగా వచ్చావు, రెస్ట్ తీసుకో. మీ బావమరిది వెళ్ళాక 4 రోజులు కొండాపూర్లో ఉంటాను. నాకు ఇక్కడ కొత్త కదా, భయంగా ఉంది. తల్లి అమాయకపు మొహం చూసి జాలేసింది విశాల్కి. కానీ ఫ్లాట్స్ అమ్మితే వచ్చే డబ్బు గుర్తొచ్చి వాళ్ళు ఏదో పెద్ద పని మీద వచ్చారు, ఇంకో ఇల్లు తీసుకొని వెళ్తారు, అప్పుడు వద్దు గాని నేను వెళ్తాను హడావిడిగా లేచాడు. మర్నాడు లాయర్ అరవిందతో కలిసి అధికారి దగ్గరికి వెళ్ళి అరవిందకి తెలియకుండా ఆమె ఇంటిని పడగొట్టే ప్లాన్ చేస్తున్నారని 2007 సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద అది ఆపించి ఆమె ఇల్లు ఆమెకి అప్పగించాలని వినతి సమర్పించారు. ఇంటి తాళాలు తన దగ్గర ఉన్నాయని డూప్లికేట్ జానకికి ఇస్తే తల్లి చెప్పిందని అబద్ధం చెప్పి విశాల్ అవి తీసుకున్నాడని అరవింద అసలు తాళాలు చూపించింది. అన్నీ వివరంగా చూసి ఏ చర్య తీసుకునేది చెప్తామని ఒక వారం తర్వాత రమ్మని ఆఫీసర్ చెప్పారు. ఈ వారంలో అక్కడ పని మొదలు పెట్టకుండా చర్య తీసుకోండి అరవింద బతిమిలాడింది. వాళ్ళు ఒకసారి పగలగొడితే నేను మళ్ళీ కట్టుకోలేను కంట నీరు పెట్టింది. ఆమె బాధ చూడలేని ఆఫీసర్ ముందు ఆ ఇంటికి ప్రభుత్వం వారి ద్వారా సీలు వేసి తర్వాత చర్యలు తీసుకుంటామని వచ్చి ఆ ఇంటికి సీలు వేశారు. ఇలా వేశాక ఆ ఇల్లు ముట్టుకునే అధికారం ఎవరికి లేదని చెప్పడంతో అరవింద ధైర్యంగా ఇంటికి వెళ్ళింది. మధ్యలో ఒకరోజు విశాల్ ఏమైనా కావాలా అని ఫోన్ చేశాడు. ఏమీ వద్దు, ఇంటి పనులు ఎంతవరకు అయ్యాయి, ఒకసారి నన్ను అక్కడికి తీసుకువెళ్ళు అన్న తల్లి దగ్గరకు రాకుండా బిజీ అని చెప్పి తప్పించుకున్నాడు. ఒక వారం తర్వాత ఆఫీసర్ ఇంటి దగ్గరికి రమ్మన్నారని రామ్మోహన్ చెప్పాడు. ఇంటికి వెళ్ళేసరికి అక్కడ ఆఫీసర్తో పాటు ఒకరిద్దరు ఉద్యోగులు, ఒక పోలీస్ అధికారి, ఒక పత్రిక వారు ఉన్నారు.
వాళ్ళందరి సమక్షంలో ఆ ఇల్లు అరవిందకు చెందిందని, దానిని పడగొట్టడానికి ఆమె అనుమతి లేదని చెప్పి ఇల్లు అరవిందకి అప్పచెప్పారు. అక్కడ ఫ్లాట్ కడదామనుకున్న బిల్డర్కి నోటీసులు పంపామని చెప్పారు. అరవింద సంతోషానికి హద్దులు లేవు. జానకిని పిలిచి దేవుడి బొమ్మ పెట్టి దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టింది. రామ్మోహన్ లారీ వాళ్ళని పిలిచి అరవింద సామాను తెమ్మన్నాడు. ఎలాగూ అరవింద ప్యాకింగ్ విప్పలేదు కనుక తేలికైంది. ఎదురింటి ఆవిడకి ఫ్లాట్ తాళాలు ఇచ్చి ఇల్లు ఖాళీ చేశామని చెప్పారు. మర్నాటికల్లా అరవింద ఇల్లంతా సర్దుకొని హాయిగా పడుకుంది. కాసేపటికి విశాల్ వస్తూనే కోపంగా, ఏంటి ఆ ఇల్లు ఎందుకు ఖాళీ చేశావు? ఇది పడగొట్టి ఫ్లాట్స్ కడదామని నేను మా బావమరిది ప్లాన్ వేస్తే అంతా చెడగొట్టావు అన్నాడు. నువ్వెవడివిరా ప్లాన్ చేయడానికి? ఇది నా ఇల్లు. మీ నాన్న నా పేరు మీద వీలు వ్రాశారు. ఇప్పుడు నా ఇష్టం. ఇది ఉంచుకున్నా అమ్ముకున్నా నా ఇష్ట ప్రకారం చేయొచ్చు. నాకు నీ సాయం వద్దు, నీ డబ్బులు వద్దు. నేను అన్ని సెటిల్ చేసుకున్నాను. నా అకౌంట్ ఆపరేట్ చేయడానికి నీకు అధికారం లేదు. నీ దగ్గర ఉన్న ఏ కార్డు పనిచేయదు. నాకు రావాల్సిన డబ్బులన్నీ నా అకౌంట్లో పడతాయి. కాళికాదేవిలా అరుస్తున్న తల్లిని చూసి నివ్వెరపోయాడు. అబ్బో, చాలా తెలివి తెచ్చుకున్నావు. ప్రీతి నేర్పించిందా ఇవన్నీ? ఇల్లు కాజేయడానికి ప్లాన్ వేస్తోంది ఉక్రోషంగా అన్నాడు. మీ నాన్న ఎన్నిసార్లు చెప్పినా తెలుసుకోనందుకు ఇంత అనుభవించాను.
అవును, తెలివి తెచ్చుకున్నాను. నాకు జ్ఞానోదయం అయ్యింది. నాకు ఇప్పుడు అన్నీ తెలుసు. ఎవరు ఏ ప్లాన్లు వేసినా సాగవు. నువ్వు మళ్ళీ గొడవ చేస్తే 2007 సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం నీ మీద కేసు వేస్తాను. అప్పుడు ఉద్యోగం పోయి ఊచలు లెక్క పెట్టాలి. ఇప్పుడు నీ పెళ్ళాం బావమరిది ఏం చేస్తారో ప్లాన్ చేయమను. ఇంకోసారి వచ్చి బెదిరిస్తే పోలీసులను పిలుస్తాను. ఇంకా నాకు నీ ముఖం చూపకు అంటూ తలుపులు వేసింది. విశాల్ వెళ్ళగానే ఏడుస్తూ కూలబడిపోయింది అరవింద. భర్త ఉన్నప్పుడు అన్నిసార్లు చెప్పినా అవని జ్ఞానోదయం ఆయన పోయాక జరిగింది. దేవుడి దయ వల్ల కూతురు జానకి వాళ్ళు తన పక్షాన ఉన్నారు. లేదంటే తన గతి అధోగతే. ఆలస్యంగానైనా కళ్ళు తెరిచినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching.